దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయును ప్రభు సన్నిధి. దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయును ప్రభు సన్నిధి. నూతనమైన ఆశీర్వాదముతో అభిషేకించును ప్రేమానిధి. నూతనమైన ఆశీర్వాదముతో అభిషేకించును ప్రేమానిధి. ప్రభు సన్నిధిలో ఆనందమే, ఉల్లాసమే అనుదినం. ప్రభు ప్రేమలో నిస్వార్థమే, వాత్సల్యమే నిరతరం. ప్రభు సన్నిధిలో ఆనందమే, ఉల్లాసమే అనుదినం. ప్రభు ప్రేమలో నిస్వార్థమే, వాత్సల్యమే నిరంతరం.
పునరుత్థాన దినమును మనము వ్యర్థంగా గడపకుండా ప్రభు సన్నిధిలో మనం ఉన్నప్పుడు దుఃఖానికి ప్రతిగా ఉల్లాస వస్త్రములు ధరించుకుంటాము. నిస్వార్థమైన ప్రేమతో, నూతనమైన ఆశీర్వాదాలతో నింపి మనల్ని ముందుకు నడిపిస్తాడు. హల్లెలూయా.